Good morning అండి. మొదటిసారిగా do or die ఛానల్లో ఈ క్లాస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ do or die యాప్ని డౌన్లోడ్ చేయండి. మనం ఈ ఏదైతే స్పెసిఫిక్గా ఉన్నటువంటి సిలబస్లో ఉన్నటువంటి అంశం ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ నిర్వహణ కోసం ఉన్నటువంటి యంత్రాంగం, ఎలక్షన్ నిర్వహణలో భాగంగా ఉన్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు, అదేవిధంగా ఎలక్షన్స్ నిర్వహణలో భాగంగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఈ ఎలక్షన్ మెకానిజం మొత్తం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా ఏదైతే 15వ భాగం భారత రాజ్యాంగంలో 15th పార్ట్లో ఈ ఎలక్షన్ కమిషన్ గురించి ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాతలు ఈ ఎలక్షన్ కమిషన్ గురించి ఇవ్వడం జరిగింది. సో ఈ ఎలక్షన్ కమిషన్కు సంబంధించినటువంటి ఆర్టికల్స్ కూడా 324 నుంచి 329 మధ్యన ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా గత క్లాస్లో కూడా చెప్పుకోవడం జరిగింది, ఇంట్రడక్షన్ క్లాస్లో. అయితే అక్కడ ఒక కోడ్ చెప్పిన ఆల్రెడీ 324 నుంచి 329 వరకు ఉన్నటువంటి అంశాలు ఏంటి అనేది తూకీగా ఈ LRP AP అనే ఒక కోడ్ కూడా చెప్పిన, ఈ LRP AP అనే ఒక కోడ్ కూడా చెప్పిన. అదే కాకుండా ఇప్పుడు ఒక్కొక్క ఆర్టికల్ని క్షుణ్ణంగా చూసే ప్రయత్నం చేద్దాం. అంటే 324 ఇది, 325 ఇది, 326 ఇది, 327 ఇది, 328 ఇది, 329 ఇది అని చెప్పడం జరిగింది. ఓకేనా? సో అయితే ఇప్పుడు 324 గురించి చూద్దాం. ఫస్ట్ 324 గురించి చూసేటప్పుడు ఏంటి అని అంటే ఆర్టికల్ 324లో కూడా మళ్ళీ కొన్ని క్లాసులు ఉన్నాయి. సార్ మన క్లాసులు 324 class 1, class 2, class 3, class 4, class 5, class 6 అవసరమా సార్ అంత ఇన్డెప్త్గా అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి కంటెంట్ అవసరం, క్లాసెస్ అవసరం లేదు. బట్ కంటెంట్ ఎలాగో నేర్చుకుంటున్నాం కాబట్టి ఆ కంటెంట్ ఏ క్లాస్లో ఉందో నేర్చుకుంటే అయిపోతుంది. సో దానికోసము కంటెంట్ గుర్తుండడం కోసం కావచ్చు, ఆర్టికల్ క్లాస్ గుర్తుండడం కోసం కావచ్చు, ఒక కోడ్ తీసుకొచ్చిన మీకు. ఎన్ని చెరి కాసే, ఎన్ని చెరి కాసే, చెర్రీలు ఉంటాయిగా, ఎన్ని చెరి కాసే అనే ఒక కోడ్ తీసుకొచ్చిన. సో ఎన్ని చెరి కాసే అని అంటే ఏంటి అంటే ఏ అంటే ఎలక్షన్ నిర్వహణకు సంబంధించి, నీ అంటే నియామకం, ఎలక్షన్ కమిషనర్ నియామకం గురించి, చే అంటే దానికి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు ఎలక్షన్ కమిషన్ అనే విషయం గురించి, రి అంటే రీజనల్ కమిషనర్స్ గురించి, కా అంటే కాలవధి లేదా కాలం, వాళ్ళు ఎంతకాలం అందులో కొనసాగుతారు అనే విషయం గురించి, కాసే సే అంటే సే అనేది కూడా ఒకటి ఉన్నది, దాన్ని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. స్పెసిఫిక్గా సిబ్బంది సార్ ఎన్ని చెరే కాశీ, కాశీ అని గుర్తుపెట్టుకోండి. సిబ్బంది, దాంట్లో ఉన్నటువంటి సిబ్బందికి సంబంధించి ఇదంతా కూడా class 1, class 2, class 3, class 4, class 5, class 6. మీకు ఇక్కడ కంటెంట్ అందించడమే కాదు, do or die app అనేది మీకు కంటెంట్ మీ మెదడులో ఎలా కూర్చోవాలి, ఎలా గ్రాస్పింగ్ కావాలి అనే అంశాలను కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా మీ కాలం వేస్ట్ కాకుండా, మీ టైం వేస్ట్ కాకుండా మేమే బయట ప్రిపరేషన్లో కొంత టైం కేటాయించైనా మీకు ఈ అంశాలను తీసుకొస్తున్నాం. 324 class 1, class 2, class 3, class 4, class 5, class 6. మొదటగా 324 క్లాస్ 1 చూద్దాం. మొదటగా 324 క్లాస్ 1 చూద్దాం. చూడండి సార్, సో ఎన్ని చెరి కాసే అన్నాం 324 క్లాస్ 1లో ఎన్ని చెరి కాసేలో ఏ అన్నాం కదా. సో భారతదేశానికి ఎన్నికలు నిర్వహించడానికి ఒక ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. నిర్వహించడానికి ఏముంటుంది సార్? ఒక ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, ఒక ఎలక్షన్ కమిషన్ ఉంటుంది అని ఉంటుంది ఇందులో 324 క్లాస్ 1లో. అండ్ అదేవిధంగా వాళ్ళు ఏ ఏ ఎన్నికలు నిర్వహించాలి అనేది కూడా, వాళ్ళు ఏ ఏ ఎన్నికలు నిర్వహించాలనేది కూడా ఇందులో స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది 324 క్లాస్ 1లో. ఏ ఏ ఎన్నికలు అన్నారు సార్ ఆ ఆర్టికల్లో అంటే రాష్ట్రపతి ఎన్నికల నిర్వహణ కోసం అండ్ ఉపరాష్ట్రపతి ఎన్నికల నిర్వహణ కోసం మరియు ఎమ్మెల్యే లేదా శాసనసభ లేదా మండలి ఎన్నికల నిర్వహణ కోసం, అదేవిధంగా పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కోసం, పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కోసం. అర్థమవుతుంది కదా సార్? రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, శాసన సభ లేదా మండలి, పార్లమెంటు ఎన్నికల నిర్వహణ కోసం భారతదేశంలో ఒక ఎన్నికల సంఘం ఉంటుంది అని ఏ ఆర్టికల్లో చెప్పింది సార్? 324 క్లాస్ 1లో చెప్పడం జరిగింది. ఓకేనా? సో ఎన్ని చెరి కాసే అనే కోడ్లో ఏ 324 క్లాస్ 1 అయిపోయింది సార్. 324 క్లాస్ 1 అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు చూడండి సార్, రెండవది చూడండి, ఎన్ని చెరి కాసే, ఇక్కడ చిన్నగా రాస్తున్నా, అయ్యో, ఎన్ని చెరి కాసే, చెరి కాసే, కాశీ అన్న కదా, ఎన్ని చెరి కాశీ. సో 324 ఆర్టికల్. ఓకేనా? ఇప్పుడు 1 అయిపోయింది కదా సార్, 2 చూద్దాం. 2 అంటే నీ అంటే నియామకం, వీళ్ళ నియామకం ఎవరు చేస్తారు, వీళ్ళ నియామకం ఎవరు చేస్తారు అనేది ఉంది సార్. సో ఆర్టికల్ 324 క్లాస్ 2లో స్పెసిఫిక్గా వీళ్ళ నియామకం రాష్ట్రపతి చెయ్యాలి అని ఉంది సార్. 324 క్లాస్ 2లో ఏముంది? ఎన్నికల ప్రధాన కమిషనర్కు సంబంధించి రాష్ట్రపతి నియమిస్తాడు అనేది ఉంది. అంతేకాకుండా ఈ నియామకం అనేది పార్లమెంటు చేయబడిన శాసనాలకు లోబడి ఉంటుంది. పార్లమెంటు చేయబడిన శాసనాలకు లోబడి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రపతి ఎప్పటికప్పుడు నిర్ణయించిన విధంగా ఈ ఎన్నికల కమిషన్లో ఎంతమంది ఉండాలి, ఎన్నికల కమిషన్లో ఎంతమంది ఉండాలనేది రాష్ట్రపతి నిర్ణయించిన విధంగా ఉంటుంది అనేది ఉంది. రాష్ట్రపతి నిర్ణయించిన విధంగా ఉంటుంది. సో ఎన్నికల కమిషన్లో ఉన్నటువంటి కమిషనర్స్ని నిర్ణయించేది కానీ నియమించేది కానీ, నిర్ణయించేది కానీ లేదా నియమించేది కానీ, ఎవరిది సార్ అధికారం? రాష్ట్రపతిది. ఓకేనా సార్? నిర్ణయించేది నియమించేది రాష్ట్రపతి. అయితే ఈ నియామకం కావచ్చు, ఈ నిర్ణయం కావచ్చు, భారత పార్లమెంటు చేసినటువంటి శాసనాలకు అనుగుణంగా ఉండాలి. భారత పార్లమెంటు చేసిన శాసనాలకు అనుగుణంగా ఉండాలి. ఎవరు చెప్తున్నారు సార్ మరి ఇది? నేను చెప్తున్నానా? నేను కాదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 క్లాస్ 2 చెప్తుంది. ఆర్టికల్ 324 క్లాస్ 2 సార్ ఇది. సో ఎన్నికల కమిషన్ ఉండాలి, అది ఎలా, అది దేనికోసం ఉండాలి అనేది 324 క్లాస్ 1లో ఉంది. 324 క్లాస్ 2లోనేమో ఎన్నికల కమిషన్ నిర్మాణం అనేది నిర్ణయించేది ఎవరు, నియమించేది ఎవరు, ఆ అధికారం ఆయనకు ఎవరిస్తారు అనేది ఉంది. ఇక మూడవది చైర్మన్. ఎన్నికల కమిషన్కు సంబంధించి చైర్మన్ సార్ ఎన్ని చెరి కాసే, ఎన్ని చెరి కాసి అనండి. ఓకేనా? 324లో 1 అయిపోయింది, 2 అయిపోయింది, 3 సార్. 3 అంటే చైర్మన్. దీనికి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు అనేది చెప్పడం జరిగింది. ప్రధాన ఎన్నికల కమిషనరు దీనికి చైర్మన్గా వ్యవహరిస్తాడు. ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల కమిషనరు చైర్మన్గా వ్యవహరిస్తాడు సార్. ఎక్కడుంది సార్ ఇది? ఆర్టికల్ 324 క్లాస్ 3లో ఉంది.
324 క్లాస్ 3లో చైర్మన్ ఎవరు వ్యవహరించాలనేది స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ చైర్మన్గా ఉంటాడని చెప్పడం జరిగింది. ఇక 324 క్లాస్ 4 సార్, 324 క్లాస్ 4 చూడండి సార్. సో మళ్ళీ ఎన్ని చెరి కాసే అని రాస్తున్నా, ఎన్ని చెర్రీలు కాస్తాయి సార్ అంటారా? ఎన్ని చెరి కాసే అర్థమవుతుంది కదా సార్. 324 1 అయిపోయింది, 2 అయిపోయింది, 3 అయిపోయింది, 4 సార్. నెక్స్ట్ 4 అంటే ఏంటి సార్? 4 అంటే రీ అన్నాం. సో రీ అంటే రీజనల్ కమిషనర్స్, రీజనల్ కమిషనర్స్. So ఏమని ఉంది ఆర్టికల్ 324 క్లాస్ 4లో ఏమని ఉంది సార్ అనంటే లోక్సభ ఎన్నికల నిర్వహణ కోసం కానీ అండ్ శాసనసభ ఎన్నికల నిర్వహణ కోసం కానీ లేదా శాసన మండలి ఎన్నికల నిర్వహణ కోసం కానీ ఎన్నికల కమిషన్కు సహాయం చేయడానికి రీజనల్ కమిషనర్స్ని ఏర్పాటు చేసుకోవచ్చు. రీజనల్ కమిషనర్స్ని ఏర్పాటు చేసుకోవచ్చని 324 క్లాస్ 4లో చెప్పడం జరిగింది సార్. లేదా ప్రాంతీయ ఎన్నికల కమిషనర్స్ అని కూడా అంటాం, ప్రాంతీయ ఎన్నికల కమిషనర్స్. ఓకేనా? ప్రాంతీయ ఎన్నికల కమిషనర్స్ అంటాం సార్.